సినీ పరిశ్రమలో ఉండే చాలా మంది సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే వాటికి ఎక్కువగా ప్రచారం కూడా చేసుకుంటూ ఉంటారు. లక్ష రూపాయలు ఇచ్చినా సరే వారి అభిమానులు సోషల్ మీడియాలో సందడి చేస్తూ తమ హీరోని దేవుడిగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొందరు హీరోలు మాత్రం ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా సరే వాటి గురించి ఎక్కడ కూడా బయట పెట్టే సాహసం చేయరు. కనీసం వారి సన్నిహితులకు కూడా చెప్పే ప్రయత్నం చేయరు. అందులో ప్రభాస్ ముందు వరుసలో ఉంటాడు. సేవా కార్యక్రమాల విషయంలో ఈ బాహుబలి హీరోది పెద్ద చెయ్యి అనే సంగతి తెలిసిందే. తాజాగా వయనాడ్ బాధితుల కోసం రెండు కోట్ల విరాళం ఇచ్చి పెద్ద మనసు చాటుకున్నాడు. సొంత రాష్ట్రం కాకపోయినా అక్కడి ప్రజల కోసం ఆ స్థాయిలో దానం చేయడం మాత్రం నిజంగా సంచలనం అనే చెప్పాలి. గతంలో కూడా ప్రభాస్ ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలానే చేశాడు. అయితే ఎవరికీ తెలియని మరొక విషయం కూడా ఉంది. ప్రభాస్ స్నేహితుల్లో కూడా అతి తక్కువ మందికి తెలిసిన ఒక విషయం బయటకు వచ్చింది. అది ఏంటంటే మాదాపూర్ ప్రైవేట్ స్కూల్లో వంద మందికి ప్రభాస్ చదువు చెప్పిస్తున్నాడట. ఆ ఫేమస్ స్కూల్లో వారి కోసం ప్రతి ఏటా ప్రభాస్ ఫీజు కడతాడట. ఈ విషయం గురించి ప్రభాస్ ఎక్కడ బయటపడలేదు. చిన్న చితకా స్కూల్లో కాకుండా మంచి స్కూల్లోనే వాళ్లకు నాణ్యమైన విద్య అందే విధంగా చర్యలు తీసుకుంటున్నాడట. ఇక ప్రభాస్ ఫీజు కట్టడంతో ఆ స్కూల్ కూడా డిస్కౌంట్ ఇవ్వడమే కాకుండా వారి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చదివిస్తోంది. చిన్న చిన్న సహాయాలు చేసిన వాళ్ళే హడావిడి చేసుకుంటున్న సమయంలో ప్రభాస్ దీని గురించి ఎక్కడ బయటపడకపోవడం విశేషం.